ఆయన చెప్పదలుచుకుని పక్కనే కూతవేటి దూరం ఉంది ఈ పక్కనే ఉన్నాడు ఆయన ఉన్నది మూడు అడుగులు ఆయన ఆరు అడుగులు ఎత్తే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిని అని మూడు అడుగులు ఆయనకి నేను ఒక మాట చెప్పదలుచుకున్నా మూడు రోజులు అవకాశం ఇస్తే గోదావరి జలాలు తుంగతుర్తే నియోజకవర్గానికి ఇస్తా అని ఆయన పేపర్ల ప్రకటన చూసిన మూడు రోజులు కాదు పదేళ్ళు మీకు అవకాశం ఇచ్చింది ఎందుకు దేవాదుల నుంచి తుంగతుర్తికి నీళ్లు తీసుకురావలేదు గోదావరి జలాలతోని ఈ ప్రాంత భూములను ఎందుకు తడపలేదు అని నేను అడుగుతున్నా అందుకే ఆయనకు చెప్పదలుచుకున్నా అయ్యా గ్లాసులో సోడా పోసినట్టు కాదు గోదావరి జలాలు తుంగతుర్తికి తేవడం అంటే నీకు తెలిసిన విద్య ఒక్కటే దొరగారి ముందల చేతులు కట్టుకొని గ్లాసులో సోడా పోయడమే కానీ నీకు తెలిసిన విద్య అంతకంటే లేదు నీ ఊరు మండలం చేసుకున్నావు మండల ఆఫీస్ అన్న వెతుకున్నవా ఎంఆర్ఓ ఆఫీస్ అన్న వెతుకున్నవా పోలీస్ స్టేషన్ అన్న పెట్టుకున్నావా పదేళ్ళు మంత్రిగా ఉండి నీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటే నీ సొంత మండలానికి ఒక ఎంఆర్ఓ ఆఫీస్ ఎంపీడీఓ ఆఫీస్ ఒక పోలీస్ స్టేషన్ పెట్టుకోలేని సన్నాసి ఇవాళ మా మందుల సామెను తీసుకొస్తే సిగ్గుతో తల వంచుకోవాల్సింది పోయి ముఖ్యమంత్రిని ప్రభుత్వ కార్యక్రమాన్ని అడ్డుకుంటానే ఆయన ప్రగాల్భాలు పలుకుతున్నాడు ఏది ఒక్కసారి అడ్డుకొని చూడు మా తుంగతుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చూసుకుంటారు నా పక్కనే రెడ్డి దామోదర్ రెడ్డి గారు ఉన్నారు ఊరికాడ మేమందరం ఈ వేదిక ఉన్న వాళ్ళు ఎవరు అక్కర్లేరు మా దామన్న ఒక్కడు దాడు ఈ నియోజకవర్గంలో కూర్చుంటే అడ్డుకునేటోళ్ళు ఎవరో అడ్డం పడేటోళ్ళు ఎవరో వాళ్ళ కథ ఏందో వాళ్ళ కమామిల్స్ ఏందో దామన్ననే తేల్చగలను ఇవన్నీ నేను మాట్లాడగలను